రహితం చేసి చేస్తున్నాడు ఏ పనైనా. ఈ అహం పదార్థ రహితం చేసుకునేటటువంటి వాడే ఈ బోధకి తగినటువంటి వాడు. అహం పదార్థాన్ని కలుపుకొని చేసినటువంటి వాడు తగినటువంటి వాడు కాదు. ఇలాగా వేదాలు, ఉపనిషత్తులు, అన్ని శాస్త్రాలు, పురాణాలు ఎవరు రాశారు? భాగవతం ఎవరు రాశారు? భగవద్గీత ఎవరు రాశారు అంటే ఎరుకే సర్వశాస్త్రాలు చేసింది ఎరుకే. మరి అది చేసిన దానిలో దాని గొప్పతనం చూసుకోవడం ధర్మమే కాబట్టి అది నేననేటటువంటి ఆత్మస్వరూపం ఏదైతే ఉందో అదే దైవత్వము. దాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి జన్మరాహిత్యము. కాబట్టి దీన్ని నువ్వు నమ్ముకో, నువ్వు శరీరము కావు, నువ్వు ఆత్మస్వరూపుడివి, నీ నిజ స్వరూపము పరబ్రహ్మము. ఆ పరబ్రహ్మమే ఇక్కడ పంచభూతాలకు అధిష్టానమై, పంచదేవతలకు అధిష్టానమై, పంచేంద్రియములకు అధిష్టానమై, పంచబీజములకు అధిష్టానమై, పంచశక్తులకు అధిష్టానమై, పంచభూతములకు అధిష్టానమై ఈ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసి ఏదైతే మనకు తెలియకుండా అతను ఉన్నాడని తెలియకుండా వ్యవహరిస్తుందో, ఇదంతా ఏమిటనుకుంటున్నాం, మనమే చేసుకుంటున్నాం అనుకుంటున్నాం. కానీ మనం చేయటం లేదు. ఇక్కడ ఒక యంత్రం జరుగుతుంది, ఒక తంత్రం. ఈ తంత్రం చేయిస్తుంది. అది పలికడింది భాగవతం అంటే పలికించాడు వాడు రామభద్రుడు అట. ఆ రామభద్రుడినే మన ముప్పు తెప్పులు పెట్టాడు. ఎవడైతే పలికిస్తున్నాడో, చూపిస్తున్నాడో, నడిపిస్తున్నాడో, రుచి చూపిస్తున్నాడో, వాసన చూపిస్తున్నాడో అతడే మనకి ఇన్ని తెప్పులు తెచ్చిపెట్టాడు. శరీరాన్ని తెచ్చినటువంటి వాడు అతడే, దేనికి అంటుకుంటూ ఉండేటటువంటి వాడు అతడే, శాశ్వతుడు అతడే. అది శివరామ దీక్షితుల దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు శాశ్వతుడు కావు, అశాశ్వతుడు పోరా అన్నాడు. శివరామ దీక్షితులు కాలు నుండి తలకొచ్చినంత వరకు ఖాళీ లేకుండా కొట్టారు ఎలుకలు. కొడితే ఆ దెబ్బలకు తట్టుకోలేకపోయింది. ఓరే నాయనా, నీకు నాకు తగువెందుకు, నువ్వే నేను, నేనే నువ్వు, మన ఇద్దరం గొడవ పడితే నేను బాగుండదు, నేనేం చెయ్యాలి, తెలుగు వెళ్ళిపో నా దగ్గర, సరే వెళ్ళిపోతాను, మన ఇద్దరికి రాజీ అది ఎరుకైపోయింది. కానీ ఎరుక విడిచిపెట్టడం కాదు, ఎరుక తనంతటి తానుగే పోయింది. తానంతటి తానుగే ఎలాగ పోయింది?
అంటే సద్గురుమూర్తి చూపించ సూపరాదిని చూపించాడు కాబట్టి అది చూసినప్పటికీ ఇది పోయింది అని నిర్ణయం కలగాలి ప్రతి ఒక్క గురుబిడ్డకి. ఇక సాంఖ్యము, తారకము, అమనస్కము ఇది నేర్చుకోవాలంటే ఇప్పుడు గురువు గారు ఒక నెలకొచ్చారు, సాంఖ్యం చెప్తారు. 24 ఇంద్రియాలు నేర్చుకోయమ్మని కూడా తెల్లవారు ఆయన వెళ్ళిపోతారు. ఈ నేర్చుకునేటప్పుడు మీరు ముసలైపోయిన వరకు కూడా ఇది నేర్చుకోలేదు. దానికి ఏం చెప్పారు? ఉన్న పరిపూర్ణవంతుల ఎన్నడు ఈ లేని ఎరుక ఏర్పడు సాక్షి, దానికి గురుదక్షిణగా నీకు ఇమ్మన్నారు. ఆ సాక్షిని గురుదక్షిణగా ఇమ్మన్నారు. నాయన ఏమిచ్చావురా నువ్వు గురుదక్షిణ? ఏమిటి గురువు గారు మీకు కావాలి? నాకు కావలసినటువంటిది నేననే వస్తువు నీ దగ్గర ఉంది, అది నాకు.